ఓం నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. నేను నిన్న ఒక వీడియో చేశాను. రణ్వీర్ అలహాబాదీ, అతను వల్గారిటీ గురించి, అతను యూట్యూబరు, అతను వల్గారిటీ గురించి మొత్తం దేశమంతా కూడా టీవీలలో వాటిలో చర్చ జరిగింది. సో నేను చేశాను, అది చేసి యూట్యూబ్ వీడియో చేసి అతని మీద, అతను ఇట్లా హిందూవాదిగా ఉంటూ నేను కృష్ణుడు భక్తుడిని అని చెప్పుకుంటూ యూట్యూబ్లో వీడియోలు చేస్తూ ఎవరైతే ఈ కొంతమంది హిందువులు హిందుత్వాన్ని గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారో ఆ తాంత్రిక విద్యలు, ఆ మాంత్రిక విద్యలు అనుకుంటూ కొన్నిటిని అతను యూట్యూబ్లో చేశాడు. సో అలానే ఒక ఆమె ఎవరో రూప అన్న ఆమె ఆవిడ కూడా వేదంలో ఇదివరకు యజ్ఞాలు చేసినప్పుడు మాంసం వేసేవాళ్ళు అని చెప్పి ఆమె చెప్పింది. దానికి ఆమె ఏమో పేపర్ సబ్మిట్ చేసిందట. దాని డీటెయిల్స్ గురించి మళ్ళీ మాట్లాడతాను నేను, అది నెక్స్ట్ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. ప్రస్తుతం అయితే ఇది నాస్తికులు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు నాస్తికులు అని చెప్పాను. దానికి చాలామంది నాస్తికులు నొచ్చుకున్నారు. నొచ్చుకొని మీ దానిలోనే హిందూ మతంలోనే ప్రవచనకర్తలు వాళ్ళు వీళ్ళు మాట్లాడతలేదా అని చెప్పి వాళ్ళు అన్నారు. దానికి సమాధానం ఏంటంటే, అవునండి, తప్పకుండా ఎవరన్నా సరే ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడితే కనుక వాళ్ళు నాస్తికులే అవుతారండి. సో అది ప్రవచనకర్త కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు. ప్రవచనకర్త రాముడు రామాయణంలో మాంసం తిన్నాడు అని చెప్పి చెప్తున్నాడు, రామాయణంలో లేదు, అట్లా ఎక్కడాలూ లేదు. సో దానికి తప్పుడు అర్థాలు చెప్పడము, సంస్కృతం రాకపోవటము, ఇలాంటి వాటితో గలాబా అయిపోయి వాళ్ళు ఎవడో ట్రాన్స్లేట్ చేసిన దాన్ని, మాంసం తినాలనుకునే రుచి ఎక్కువగా ఉన్నవాడు రాసిన దాన్ని తీసుకొని వాళ్ళు చెప్పడం మూలంగా తప్పు జరిగింది. తప్పు జరిగితే వాళ్ళు నాస్తికుల కిందే లెక్కండి. ఎందుకంటే ధర్మాన్ని, రాముణ్ణి ధర్మాన్ని అర్థం చేసుకోలేని వాడు నాస్తికుడేనండి. సో అలానే ఇప్పుడు ఈ యూట్యూబర్ మాట్లాడిన కూడా అగెయిన్స్ట్ ధర్మ. సో ధర్మానికి వ్యతిరేకమైనవి ఎవరు మాట్లాడినా సరే వాళ్ళు నాస్తికులే, ఇంక్లూడింగ్ మీ. నేను కూడా ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడితే నాస్తికుడిని. ఏదన్నా విషయము ఎవరన్నా సరే ఒక మాంసం తినేవాడు ఉన్నాడు అనుకోండి, తిననివ్వండి, అతను తిన్నా అంటే తినుకో, అతని ఇష్టం అది. కానీ అది ధర్మానికి వ్యతిరేకం అన్నమాట చెప్పి తీరాల్సి వస్తుంది. అలానే ఆల్కహాల్ తీసుకోవడం ధర్మానికి వ్యతిరేకమనే చెప్పాల్సి వస్తుంది. సో అలానే ఎవరన్నా సరే ఏది పొరపాటు ధర్మానికి వ్యతిరేకం అని చెప్పాల్సి వస్తుంది. కానీ చెప్పడం చేయటము రెండు వేరు. ఎవడో పర్సనల్గా తన ప్రైవేట్ లైఫ్లో ఏం చేసుకుంటున్నాడో ఎవరికి మిగతా వాళ్ళకి అనవసరం. కానీ ప్రచారం చేసేటప్పుడు, పిల్లలకి చెప్పేటప్పుడు, యూత్కి చెప్పేటప్పుడు అలాంటి నెగిటివ్ థాట్స్తో, అట్లాంటి ఐడియాస్తో, వల్గర్ ఐడియాస్తో, ఆ తర్వాత ధర్మానికి వ్యతిరేకంగా ఇన్సెస్ట్ అని చెప్పి ఇంగ్లీష్ పదం ఉంది దానికి. సో అటువంటి ఐడియాస్తో చెప్పడం అన్నది దగుల్బాజీతనము, రాక్షసత్వము, పైశాచికత్వం అన్నమాట. అది పైశాచికత్వంలోనే నికృష్టం అన్నమాట. సో అలాంటి వాళ్ళు మాట్లాడిన మాటలు ధర్మానికి వ్యతిరేకం అవుతాయండి. అయితే మరి నాస్తికులు అని ఎందుకు అంటున్నారంటే, ధర్మానికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళందరూ నాస్తికులు. అందుకే మనం నాస్తికో వేద నిందక అన్నమాట. అంటే ఇప్పుడు ఈ నాస్తికుడు అన్నవాడు వేదాలు నిందించువాడు అనమాట. సో వేదాలు అంటే ఏంటి? ధర్మం. ధర్మాన్ని నిందించేవాడు అంటే ఏమిటి? ధర్మానికి వ్యతిరేకంగా చేసేవాడు ధర్మాన్ని నిందించిన వాడే, అంటే వేదాన్ని నిందించిన వాడే. కాబట్టి వాడు నాస్తికుడు. సో ఎవ్వరే కానీ సరే, అది ప్రవచనకర్త అయినా సరే, ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు వాళ్ళు మాట్లాడిన మాటలు నాస్తికుల కిందే లెక్క. అది నేను నా లెక్క ప్రకారం, ఇది నా లెక్క. సో ఎవరన్నా సరే మీరు రాముడు మాంసం తింటాడు మీరు నమ్మచ్చు, అది మీ ఇష్టం. అది క్షత్రియుడు తినచ్చు అని మీరు అనొచ్చు, కానీ వేదంలో లేదు, వేదంలో అట్లా లేదు. వేదంలో తినకూడదని స్పష్టంగా ఉన్నప్పుడు, ఏ మానవుడైనా తినకూడదని ఉన్నప్పుడు ఆ క్షత్రియుడేంటి, బ్రాహ్మణుడేంటి, ఎవడైనా సరే తినకూడదు, అంతే. అది రూల్ అది. సో దేర్ఫోర్ ఇప్పుడు నీకేదో ఇష్టమై నువ్వు తింటున్నావో, లేకపోతే నువ్వు తింటున్న వాళ్ళని నువ్వు నీ స్నేహితులు కాబట్టి పక్కన కూర్చోబెట్టుకున్నది నీ ఇష్టం అది. కానీ ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. అది నాస్తికుల లక్షణం అనమాట. ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడడం నాస్తికుల లక్షణము. అందుకని ఎవరన్నా ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు నాస్తికులే లెక్క ఖచ్చితంగా. అతను ఆ రణ్వీర్ అన్న అతను హిందూ దేవతా దేవతల మీద, వీళ్ళ మీద, వాళ్ళ మీద ఏదో సపోర్టింగ్ యాంకర్గా ఉంటూ ఏదో మాట్లాడుతూ అది ప్రోత్సహిస్తున్నట్టుగా నటిస్తున్నాడు. అదే నటన అని అర్థమవుతుంది అనమాట. అవన్నీ నటన. కరెక్ట్గా చెప్పాలంటే అవి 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 తను ఎంచుకున్న మార్గం అది. ఎలా పైకి రావాలి అని హిందువుల్ని తోడేసేసి పైకి తీసుకురావడం. ఇప్పుడు నేను మొదలుపెట్టాను అనుకోండి, అబ్బో అక్కడ ఆ విగ్రహాన్ని అండి పూజించారనుకోండి, అక్కడ కాళ్ళ మధ్యలో సందు ఉంటుందండి, ఆ సందులో కనుక మీరు వేలు పెడితే మీకు అష్టైశ్వర్యాలు ఉంటాయని నేను చెప్పాను అనుకోండి, పొలోమ జనాలు అక్కడికి వెళ్తారనుకోండి, అంత అబద్ధం అవుతుంది. అబద్ధాన్ని నేను ఎట్లా ప్రచారం చేస్తాను? అబద్ధాన్ని ప్రచారం చేయకూడదు మనం, అది తప్పది. చాలామంది చేస్తున్నారు యూట్యూబుల్లో. సో అవన్నీ అబద్ధాలు ప్రచారాలు అన్నమాట. ఎక్కడ ఏ రాయి కన్నా సరే మహత్యం అంటూ మీరిచ్చేదే తప్పితే దానికంటూ ఏముండదు రాయి అది. సో మీరిచ్చే మహత్యమే ఉంటుంది అది. అందులో ఒక ప్రత్యేకమైన లక్షణాలతో గుడి కడతారు. ఆ గుడి కట్టినప్పుడు ఆ గుడికి ప్రత్యేకత ఉంటుంది. సో దానికోసం మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీకు ప్రశాంతత రావటం, మీ మైండ్ సరిగ్గా పనిచేయటం, మీ ఆలోచన సక్రమ మార్గంలో పడటం, మీకు ఆహ్లాదం కలగటము, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మంచి జరిగినట్టే లెక్క అనమాట. సో అలా మీలో మార్పు రావచ్చు, మీ ఆరోగ్యంలో మార్పు రావచ్చు, మంచి జరగచ్చు. అంతేకాని దాన్ని పట్టుకొని మీరు యూట్యూబ్లో ఇష్టం వచ్చినవి ఏది పడితే అది చెప్పటం, దానికోసం ఆ రాళ్ల మధ్య రెండు రాళ్ల మధ్య సందు ఉంటే దానిలో లావుటు వాళ్ళు వెళ్ళే ప్రయత్నం చేసి ఇరుక్కొని నానా తంటా పడి కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇట్లాంటి ప్రచారం చేసే వాళ్ళని మనము ఎట్టి పరిస్థితుల్లోనూ నాస్తికులే అనాల్సి వస్తుందండి.
సో నాస్తికులు అన్న వాళ్ళు ధర్మ విరుద్ధంగా చేస్తారు. ఏదైతే ధర్మ విరుద్ధంగా ఉంటుందో, ఏదైతే ధర్మ విరుద్ధంగా చెప్తారో అదంతా నాస్తికత్వం కిందే లెక్క. సో అందుకోసము నేను అతన్ని నాస్తికుడని చెప్పాను. మీరు అనొచ్చు అప్పుడు, చాగంటి కోటేశ్వరరావు గారు నాస్తికుడు అంటారా, ఆయన మరి అశ్వమేధ యాగంలో అశ్వాన్ని బలి ఇచ్చారని చెప్పారంటే ఖచ్చితంగా నాస్తికుడే. ఆస్తికుడైన వాడు అట్లా చెప్పనే చెప్పలేడు అనమాట. వేదాన్ని నమ్మిన వాడు ఎవడు అట్లా మాట చెప్పలేడు. వేదాన్ని నమ్మని వాడు ఎవడన్నా సరే నాస్తికుడే. అది కదా, అందుకే కదా సో నాస్తికో వేద నిందక అన్నది. మరి అట్లా ఊరికి ఆ స్టేట్మెంట్ రాలేదు కదా. సో మనం అర్థం చేసుకోవాల్సింది అదండి. సో మీరు ఇది బాగా వంట పట్టించేసుకోండి. ఎవరైతే ధర్మానికి వ్యతిరేకంగా చెప్తారో వాళ్ళంతా నాస్తికులే. సో యూట్యూబ్లో చెప్పనివ్వండి, విడిగా చెప్పనివ్వండి, ఎవరు పర్సనల్ లైఫ్లో ఎవడేం చేసుకుంటున్నాడో ఎవడు అడగట్లేదు. కానీ పబ్లిక్గా వచ్చి యూత్ని స్పాయిల్ చేయటం, youth is necessary for the country. యూత్లో ఉండే అంత బలము ఇంకెక్కడా ఉండదు. యూత్లో ఉండే అంత పటిమ ఇంకెక్కడా ఉండదు. యూత్ మూలంగానే దేశం అభివృద్ధి చెందుతుంది. యూత్ మూలంగానే దేశం సుసంపన్నమవుతుంది. యూత్ మూలంగానే క్యారెక్టర్స్ నిలుస్తాయి. యూత్ మూలంగానే అందరూ సంతోషంగా సుఖంగా ఉండగలుగుతారు. అటువంటి యూత్ని భ్రష్టు పట్టించడానికి నువ్వు చెప్పే మాటలు, నువ్వు బాగానే ఉంటున్నావు, నీ తిండి నువ్వు తింటున్నావు, నీ లగ్జరీ నీకు ఉంది, నీ పైసలు నీకు వస్తున్నాయి. కానీ యూత్ ఏ బూతులనైతే నమ్మి ప్రవర్తిస్తుందో వాళ్ళు నాశనం అయిపోతున్నారండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఎవరన్నా సరే ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళని నేను నాస్తికులు అంటాను ఖచ్చితంగా. సో అది రణ్వీరు అతను ఏం చేశాడు ఇవన్నీ కాదు, ఏదన్నా సరే వేదానికి వ్యతిరేకంగా మాట్లాడితే అది అధర్మము. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. సరే, ఇప్పుడు దాంతోపాటు నాకు ఒక ఈమెయిల్ వచ్చింది, అది చూపిస్తాను చూడండి. పాపం ఎంత బాధపడుతున్నారు అతను. అతన్ని పేరు మటుకు హైడ్ చేయాల్సి, అతను ఆమెను పేరు నేను హైడ్ చేశాను, చేసి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది నా ఈమెయిల్కి వచ్చింది, Venkata_Chaganti. సో ఇక్కడ డియర్ వెంకట గారు, ఓం నమః, please share some light on the transformative approach to upbringing kids from childhood, teenage, adults and family life. Also talk about the degenerative impact of females going to the extent of filing false cases on men, leading to seeking happiness as revenge at the cost of ex <clears throat> current husband's pain. Even in the case of the recent episode of the beer biceps guy, there was also a girl, Apurva Mukhija, who has equally involved in the abusive language use and freely abused the freedom of speech on the platform to abuse the male gender. While as men we acknowledge our wrongdoings, we are remaining silent when the female gender commits heinous crimes which is being leveraged and a feminized culture has silently grown in every culture as the Asuras have made precedence in the world. Under the pretext of Western culture, our Indian girls are abusing the culture more in India than in USA. దీనికి ఏదో సొల్యూషన్ ఏదైనా చెప్పండి అని చెప్పి ఇతను రాయడం జరిగింది. ట్రాన్స్ఫర్మేషన్స్ అండ్ vedas అని చెప్పి ఆయన ప్రశ్న అనమాట. అంటే అతను వాపోతున్నది ఏంటంటే అక్కడ ఆ రణ్వీర్ దాంతో అతనితో పాటు ఇంకొక స్త్రీ కూడా ఉంది. ఆమె కూడా ఇట్లా వల్గర్గా మాట్లాడటము, తర్వాత మెన్ని కించపరచటము ఎక్కువగా చేస్తోంది. అట్లా ఈ మధ్య ఒక కేసు, బెంగళూరు కేసు కూడా వచ్చింది ఒక అతనిది. అతను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. అతని భార్య విడాకులు తీసుకుని ఆ భార్య తల్లిదండ్రులు అతన్ని విపరీతంగా వేధించేసేసి ఎంత ఎంత వేధింపు గురి చేశారంటే ఆ కోర్టు అక్కడ యూపీ కోర్టు అతన్ని మాటి మాటికి రమ్మని చెప్పి ఉద్యోగం చేయనీయకుండా చేసి అతన్ని నానా యాగి చేసి ఆత్మహత్య చేసుకున్నట్టు ప్రేరేపించింది. సో ఇలాంటివన్నీ వాళ్ళు దాష్టికాలన్నీ చేశారు. సరే, అలా ఆడవాళ్ళని చేయలేదంటే వాళ్ళని మగవాళ్ళు చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతం నేనేం చెప్పదలుచుకున్నానంటే ఇతను రాసిన ఈమెయిల్కి ఇతనే అనుకుంటున్నాను, ఎందుకంటే అతను వి మెయిల్స్ అన్నట్టుగా మాట్లాడాడు కాబట్టి. సో there four నేను అనుకునేది ఏంటంటే మీరు చేయవలసింది ఒకటి పని, అందరికీ ఇది సొల్యూషన్, బాయ్స్కి కానీ గర్ల్స్ కానీ బెస్ట్ సొల్యూషన్ ఇది. ఇది వేదం ఇచ్చింది, గుర్తుపెట్టుకోండి. అదేంటంటే బ్రహ్మచర్యము. బ్రహ్మచర్యంలో ఉన్నంత బ్యూటీ, ఎక్సలెన్సీ ఇంకెక్కడా లేదు. మీరు బ్రహ్మచారిగా ఉన్నంతసేపు మిమ్మల్ని టచ్ చేయాలంటే కూడా భయపడాలి. నిష్టగా ఉండండి, మీరు బ్రహ్మచర్యాన్ని అవలంబించండి. అప్పుడు మీకు నిష్ట కలిగిన వాళ్ళే తారసపడతారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది వాస్తవం అండి. వేదం చెప్పింది, వేద మంత్రం కూడా చెప్పింది. నేను ఒక వేద మంత్రం చూపించడానికి ప్రయత్నం చేస్తాను, ఉండండి. ఇది అథర్వ వేదము 11వ కాండము 5వ సూక్తం 17వ మంత్రము. ఓం బ్రహ్మచర్యేణ తపసా రాజా రాష్ట్రం విరక్షతి ఆచార్యో బ్రహ్మచర్యేణ బ్రహ్మచారిణమిచ్చతే. ఈ మంత్రం స్పష్టంగా చెప్తోంది, బ్రహ్మచర్యం వహించిన రాజుకి రాష్ట్రాన్ని విరక్షతి, విశిష్టంగా రక్షిస్తాడు. అలానే ఆచార్యుడు, అలానే బ్రహ్మచారి, బ్రహ్మచర్యాన్ని వహించిన వాళ్ళు రక్షింపబడతారు, రక్షిస్తారు కూడా ప్రపంచాన్ని. సో ఇది ఈ మంత్రం యొక్క ఉద్దేశ్యం. సో మీరందరూ కూడా బ్రహ్మచర్యం వహించండి. బ్రహ్మచర్యంలో తిరుగులేదండి. ఇంకా ఏ ఆడది కానీ ఏ మగవాడు కానీ మిమ్మల్ని టచ్ చేయలేరు. సో ఈ బ్రహ్మచర్యాన్ని మనసా వాచా కర్మణ ధారణ చేయండి. అయితే బ్రహ్మచర్యము అంటే మగవాడు ఆడదాన్ని ముట్టకపోవటము, ఆడది మగవాడిని ముట్టకపోవటము, ఇదొక్కటే కాదండి. బ్రహ్మచర్యంలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే బ్రహ్మచారి అన్నవాడు ఒకవేళ పెళ్ళైన వాడై ఉంటే అతను చేయవలసింది ఏంటంటే ఋతుక్రమాన్ని పాటించాలి. అంటే డే టైంలో ఎప్పుడు స్త్రీని ముట్టకూడదు. చీకటి పడిన తర్వాత 10 గంటల తర్వాతనే స్త్రీని ముట్టుకోవాలి. అది కూడా తన స్త్రీనే ముట్టుకోవాలి. ఇది కూడా ఆమె ఇచ్చతో ఉంటేనే ముట్టుకోవాలి. సో ఇది బ్రహ్మచారి యొక్క లక్షణం. అంతేకాకుండా ఉదయం లేచి బ్రహ్మయజ్ఞం చేయాలి. బ్రహ్మయజ్ఞం అంటే ఏంటంటే సంధ్యావందనం చేయటం అనమాట. ఇది చేయాలి. సాయంత్రం సూర్యాస్తమ సమయంలో కూడా బ్రహ్మయజ్ఞం చేయాలి. ఇలా ఈ రెండు పూటలా చేస్తూ నిష్టగా ఉంటూ మాంస మత్య తర్వాత మందు ఇలాంటి ఏవి ముట్టుకోకుండా నిష్టగా ఉండేవాడిని ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కూడా టచ్ చేయలేడు. ఇది గుర్తుపెట్టుకోండి. అంత శక్తి, అంత బలం ఉంటుందన్నమాట. సో బ్రహ్మచర్యాన్ని పాటించండి. అలానే స్త్రీలు కూడా బ్రహ్మచర్యాన్ని పాటిస్తే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు బ్రహ్మాండంగా రైజ్ అవుతారు లైఫ్లో, మీకు తిరుగు ఉండదన్నమాట. సో అలాంటిది మీరు పాటించండి. నాకు దురదృష్టం ఏంటంటే మాకు నేను ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు ఎవడన్నా చెప్పి నన్ను అట్లా మార్చుంటే బాగుండేదేమో అనిపిస్తుంది. కానీ మనకి ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. కాబట్టి మనం later as the age is growing then we are realizing there is no point. So still you can make it అనమాట. సో ఎంత మీరు 70 ఏళ్ళు వచ్చిన బ్రహ్మచర్యం పాటించండి, బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. అంటే 70 ఏళ్ళకి బ్రహ్మచర్యం కూడా పాటిస్తారండి బాబు. 70 ఏళ్ళకి 80 ఏళ్ళకి కూడా మగవాళ్ళు చాలా ధీటుగా ఉంటారు చాలామంది. సో there four బ్రహ్మచర్యం పాటించండి, బ్రహ్మాండంగా ఉంటుంది. So there is no questions about it. బ్రహ్మచర్యం మనం అందరికీ కావాలి, వేదం చెప్పింది అది. సో ఆ బ్రహ్మచర్యాన్ని పాటించి దాన్ని చూడండి. ఒక్కసారి మీరు అలా పాటించి దృఢంగా ఉన్నారు అంటే మిమ్మల్ని ఏ శక్తి ఆపలేదండి. ఎవ్వరు కోర్టులో జడ్జి అయినా సరే తల ఉంచి సలాం చేయాల్సిందే, అంత పొజిషన్లో ఉంటారు మీరు. ఎందుకంటే బ్రహ్మచారి అన్నవాడు బ్రహ్మజ్ఞానం కలిగి కలుగుతుంది ఆటోమేటిక్గా. సో ఆ బ్రహ్మం మనసులో ఉన్నప్పుడు ఎవడైనా సరే మిమ్మల్ని ఎక్కిరించాలన్నా ఎదిరించాలన్నా కానీ మనసులో జంకు పెట్టుకుంటాడు. సో అది డెఫినెట్ అనమాట. సో మీరు బ్రహ్మచర్యాన్ని పాటించండి, మీ పిల్లలకి ఇది నేర్పించండి. సో సంధ్యావందనం చేయడం మొదలుపెట్టింది కానీ అది నేర్పిస్తే ఆ 6 ఏళ్ళు 7 ఏళ్ళ వయసు నుంచే నేర్పించడం మొదలు పెడితే వాళ్ళు ఇటువంటి దాష్టికాలకి పాల్పడరు, అలాంటి వాటిని వాళ్ళు సహకరించరు, వాటికి అలాంటి వాటిని సహించరు కూడా. సో అలా తయారవుతారు, సొసైటీకి ఆణిముత్యాలాగా తయారవుతారు. ప్రయత్నం చేసి చూడండి, పిల్లల్ని ఎంకరేజ్ చేయండి, వాళ్ళని చేయమని చెప్పి చేయండి, బలవంతం చేసి కొట్టేసి తిట్టేసి చేయకండి. వాళ్ళకి చెప్పండి ఇది మంచి అని, మీరు చెయ్యండి. మిమ్మల్ని చూస్తే వాళ్ళు కూడా ఎప్పుడో ఒకప్పుడు తలుచుకొని చేయడానికి ప్రయత్నం చేస్తారనమాట. సో అది మీరు చేయటం మూలంగా మిమ్మల్ని చూసి ఎదుటి వాళ్ళు నేర్చుకునేటట్టుగా చెయ్యండి. ఇది అందరికీ సలహా అన్నమాట. ఆటోమేటిక్గా పిల్లలు బ్రహ్మాండంగా పెరుగుతారు. వాళ్ళు ఒకవేళ చెడు మార్గంలో వెళ్ళినా మళ్ళీ తిరిగి వచ్చేస్తారు. ఎందుకంటే ఇంట్లో బ్రహ్మచారి అన్నవాడు ఉన్నాడు అంటే ఆ బలం ఉంటుంది. ట్రై చేయండి. ఉంటానండి. అలానే నాస్తికులందరూ మిమ్మల్ని ఏదో నేను అన్నాను కాదు, వేదాన్ని నిందించిన వాడు నాస్తికుడు నా లెక్క ప్రకారం. ఇది నా ఒపీనియన్. కాబట్టి మీరు ఏమైనా అనుకోండి, అలా నిందన, అట్లా అధర్మపరంగా మాట్లాడటము, యూత్ని చెడగొట్టటము, ఇలాంటి పనులు చేసే వాళ్ళందరూ నాస్తికులే. ఉంటానండి. ఓ.